ముందుగా అందరికీ నమస్కారాలు. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రేషన్ బియ్యం వాహనాలు నిలిపేశారు. సామాన్య ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయినప్పటికీ ప్రభుత్వ నిర్ణయానికి కట్టుబడి ఉన్నాం. డీలర్లకు ఎప్పుడైతే షాపుకి బియ్యాలు ఇచ్చారో, మా గ్రామంలో మాది దగ్గర దగ్గరగా 2 కిలోమీటర్లు వెళ్ళిపోయి బియ్యం తెచ్చుకోవాలి. మాది ఎస్సీ గ్రామం. గ్రామంలో ఏ డీలర్కి ఇచ్చినా సరే మా గ్రామంలో వచ్చి బియ్యం పెట్టాల్సి కోరుతున్నాం. అదేవిధంగా గ్రామంలో బియ్యం అక్రమంగా ఎక్కడ పడితే అక్కడ దారుణాదారుణంగా అమ్ముకోవడం జరుగుతుంది. ఏ రేషన్ షాపులైనా ఎవరైనా సరే ఏ అధికారులు చెప్పిన ఎటువంటి బాధ్యతలు లేవు. నిన్న పొద్దున కూడా చూస్తే ఇందాక రెండు వ్యాన్లు అవనిగడ్డ గ్రామంలో పట్టుకున్నారు. ఏ అధికారి చెప్పినా పట్టించుకోవట్లేదు. నైట్ పూట కూడా ట్రాక్టర్లతో మట్టి దారుణాదారుణంగా తోలుతున్నారు. ఇక్కడ చిన్నపిల్లలు ఎంతోమంది స్కూల్ పిల్లలు ఆడుకుంటున్నారు. ట్రాక్టర్లు వాళ్ళ మీద వెళ్ళినా కూడా మేము వాళ్ళకి చెప్పినా కూడా ఎటువంటి పట్టించుకునే దాఖలాలు లేవు. సదరు ఎంఆర్ఓ గారు కానీ సదరు అధికారులు కానీ పట్టించుకుని రేషన్ షాపు మాకు గ్రామాలు ఇచ్చే విధంగా చేయండి. రేషన్ షాపులో బియ్యం పేదవారికి ప్రభుత్వం ఏ బియ్యం అయితే ఇస్తుందో ఆ బియ్యం ఇవ్వాలి. నకిలీ బియ్యం కానీ ఇవ్వకుండా కట్టడి చేయాలని చెప్పి అధికారులు కోరుతున్నాం. అదేవిధంగా షాప్ నెంబర్ 5, షాప్ నెంబర్ 25లో కూడా బియ్యం ఎట్లా పడితే అట్లా దారుణాదారుణంగా కుంభకోణాలు జరుగుతున్నాయి. అధికారులు కూడా దాన్ని పట్టించుకుని తక్షణమే చర్యలు తీసుకోవాలి. మా ఎస్సీ గ్రామానికి ఎప్పుడు కూడా ప్రభుత్వాలు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. గ్రామంలో రేషన్ బియ్యం అనేది ఇక్కడ పెట్టి మా గ్రామంలో అమ్మాలని కోరుకుంటున్నాం. మట్టి నైట్ పూట చూస్తుంటే మట్టి ఎట్లా పడితే అట్లా అమ్ముతున్నారు. ఆ మట్టి కూడా అధికారులు ఆపి టిప్పర్లు జేసీబీలతో చాలా దారుణ జరుగుతున్నాయి. తక్షణమే అధికారులు మాత్రం ఈ చర్య తీసుకోకపోతే మేము గ్రామాలు ఎస్సీ గ్రామాలను కలిపి ఎంఆర్ఓ గారికి వచ్చి వినతిపత్రం ఇచ్చుకుంటామని చెప్పి కోరుకుంటున్నాం. సెలవు తీసుకుంటాం.